నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఉన్న గ్రూపులలో ఒక పోస్టు చక్కర్లు కొడుతుంది. ఎలాగా అంటే ప్రతిరోజు తెల్లవారితే అదే పోస్ట్ వస్తూ ఉన్నది. అసలు ఏంటిది పోస్ట్ వస్తే కారణం ఏంటిది అనే దాని మీద ఒకసారి వివరించే ప్రయత్నం చేద్దాం. సివిల్ కాంట్రాక్టర్ మిస్సింగ్, ఇక్కడ చూడండి, సివిల్ కాంట్రాక్టర్ మిస్సింగ్ అట. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రానికి చెందిన కన్నవేని తిరుపతి యాదవ్, ఈయన సివిల్ కాంట్రాక్టర్ అట. 3/5/2025 శనివారం మధ్యాహ్నం నుండి కనబడడం లేదు. ఇతని ప్రయాణించిన బస్సు ఆధారంగా సూర్యాపేటకు 3వ తేదీన సాయంత్రం 7 గంటల ప్రాంతంలో చేరుకున్నట్టు గుర్తించడం జరిగింది. కావున ఇతనిని ఆచూకీ ఎవరికైనా తెలిసిన వారు కాటారం పోలీసులకు లేదా కింది తెలిపిన కుటుంబ సభ్యులకు ఫోన్ నెంబర్లకు సమాచారం ఇవ్వగలరని భారమైన మనసుతో వేడుకుంటున్నాం. ఈ కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లట. దయచేసి ఈ వ్యక్తిని కనుగొనడానికి మా అందరి సహాయం చేయండి. చూడండి, ఇప్పుడు ఈయన తప్పిపోయి ఎన్నో తారీఖు తప్పిపోయిండు? 3వ తారీఖు నాడు తప్పిండు. ఇలా 12 తారీఖు చూడండి, నువ్వు తప్పిపోయి దగ్గర దగ్గర కమ్సే కమ్ 9 డేస్ అవుతా ఉన్నది. అయినా కూడా ఈయన జాడ దొరకలేదట. అసలు ఏంటిది, ఈయన తప్పిపోయిండా, కిడ్నాపా, ఏంటిది, ఏం తెలియని పరిస్థితి ఉంది. సార్ చూద్దాం, ఈయన నెంబర్లు ఉన్నాయి కదా, ఫోన్ చేసి అడుగుదాం. ఫోన్ చేసి అడిగితే అసలు ముచ్చటేందో తెలిసిపోతుంది, కిడ్నాపా ఏంటిది అనేది కూడా తెలిసిపోతుంది. ఇది గత వారం నుంచి గ్రూపుల చెక్కలు కొడుతుంది. అసలు దీని మీద ఎటువంటి మరి యాక్షన్ తీసుకున్నారా లేరా, ఏంటిది, ఎవరు ఈయనది కిడ్నాపా లేదా మిస్సింగా, మరి ఏంటి?
హలో
అన్నా నమస్తే అన్న, నా పేరు గణేష్. నేను ఇప్పుడు హలో
హలో హలో
నమస్కారం అండి, నా పేరు గణేష్ అన్న. నేను G NEWS GLOBAL రిపోర్టర్ని.
సరే,
G NEWS GLOBAL reporter అన్న, నేను ఇక్కడ కాటారమే.
చెప్పండి.
ఇది ఒకటి పోస్టు, మీరు లైవ్లో ఉన్నారన్న. ఇప్పుడు ప్రజెంట్ ఈ పోస్ట్ ఒకటి వైరల్ అవుతుంది గ్రూపులల్లో, సివిల్ కాంట్రాక్టర్ మిస్సింగ్ అని చెప్పి ఒకటి వస్తున్నది. ఏంటన్నా ఇది అసలు ప్రాబ్లం ఏంది?
అదే ఒక ముగ్గురు డబ్బులు ఇవ్వాలన్నా.
ముగ్గురు డబ్బులు ఇవ్వాలి అతనికా, రైటా?
అయితే వాళ్ళు ఇచ్చే ఎన్నిసార్లు అయినా కూడా కొంచెం ఇబ్బంది చేసిరట. అదొక ప్రాబ్లం తప్ప ఇంకా ఏదైతే ఏం కనబడతలేదు. కొంచెం అప్పు ఉన్నాడు, బిల్లులు రాకపోయినా మరి ఆయన ఇబ్బంది చేసుకున్నాడు అనేది మాకు అర్థం. 10 రోజులు అయ్యారు కాబట్టి.
ఇప్పుడు ఏంటి మరి ఈయన ఆచూకీ దొరుకుతలేదా మరి ఎట్లా?
అయితే మేము ఆ రోజు ఇక్కడ భూపాలపల్లి ఎక్కిన వాళ్ళు ఇక్కడ సీసీ ఫుటేజ్ చూసినాం. అక్కడ నుంచి హన్మకొండ పోయినాం, అక్కడ దొరికింది. అక్కడ నుంచి మళ్ళీ ఈ ఎలక్ట్రికల్ బస్సులో సూర్యాపేట పోయినా, సూర్యాపేట కూడా నేను వెళ్ళొచ్చిన.
ఆ రోజు ఏమైందంటే అక్కడ ఆయన దిగింది 7:02 దిగినాక 7:10 నుంచి వెళ్ళి అక్కడ సీసీ ఫుటేజ్ కవరేజ్ కాలే. ఎందుకంటే అంటే ఆ రోజు అక్కడ గాడుపు ద్వారం ఉండే పోలీస్ స్టేషన్ పోయి నేను కవరేజ్ చూసిన. ఇక అక్కడ తిరగపోయిన వాళ్ళు మేము రివర్స్ వచ్చినాం. ఏం తిరుగుతాం అక్కడికి అప్పటికే వారం అయితే తిరుగుతాను. ఇక్కడ కొంచెం ఏమైనా ఆచూకుంటేనో మంచిగా ఉండని అందుకని ఎస్ఐటస్లు పెట్టుడు, ఏ మన వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్లు చేస్తాను. ఈ ఎంక్వైరీ ఇటు పోలీసు వాళ్ళు ఇల్లు ఇదే ఎంక్వైరీ చేస్తున్నాం అన్న.
ఎంత ఉంటుంది అన్న? ఎంతవరకు ఇవ్వాలన్న డబ్బులు వీళ్ళు అంటే సివిల్ కాంట్రాక్టర్ కదా, డబ్బుల నుంచి బయట వాళ్ళకి ఎంత ఏమన్నా డబ్బులు ఎంత రావాలి ఇతనికి?
అన్నా
ఇతనికి బయట నుంచి డబ్బులు రావాలన్నారు కదా, ఇద్దరు ముగ్గురు డబ్బులు ఇవ్వాలన్నారు, ఎంతవరకు రావాలి ఇతనికి డబ్బులు?
మన ధన్ సింగ్ అనేది నిమ్మగూడెం అట. నేను మొన్న మా పిలిపించినాం, పిలిపితే నిన్న వస్తా అన్నాడు. టైంకి వచ్చినాక నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు వచ్చిన వాళ్ళే ప్రోగ్రామ్ వేరే ఉన్నదని నిన్న క్యాన్సిల్ చేసిన వాళ్ళు ఈ రోజు ఉన్నది. వాళ్ళ లెక్కలు ఉన్నాయి, ఇద్దరు 60 లక్షలు ఏదో వర్క్ చేసిరట ఇద్దరు. అదేంది పొత్తు అనేది ఆలోచనతో చేసి అగ్రిమెంట్ ఆ కాగితాలు గీతాలు ఉన్నాయి. ఉన్నాక ఆయనకు బిల్లు ఈయన పెట్టింది 7 లక్షలన్న ధన్ సింగ్ పెట్టింది. ఇక ఇక్కడ మన ఎంపీపీ ఉన్నాడు కదా యామన్పల్లి
ఓకే ఓకే.
తడవలు, ఆయన దగ్గర వీళ్ళు ఊకున్నారు, లెక్కలు చేసుకున్నారు. లెక్కలు చేసుకుంటే 7 లక్షలు ఈయన పెట్టినట్టున్నది, ఈయనకేమో 19 లక్షల బిల్లు ఏదో పడ్డది. ఆయన మా వాడేమో మా తమ్ముడేమో 19 లక్షలేమో పెట్టిండు, ఈయనకు 13 లక్షలు పడ్డది. ఇది ఇంత డిఫరెన్స్ ఉందని 2-3 సార్లు పంచాయతీ చేస్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏమైందో తెలియదు ఆ ముచ్చట. ఇక మరి 2-3 సార్లు పంచాయతీ చేసిరట. అదే మేము మీ వాడు ఒకటి ఉండే మా వాడు ఒకటి ఉండే అంటే మరి ఆ లెక్కలు మనకు తెలియదు కదా, మా వాడు అయితే లేడు కదా, మరి ఆ లెక్కలు తీసుకొచ్చినా కూకుందాం అంటే నిన్న పెట్టుకున్నాం. డేట్ ఫిక్స్ చేసుకుంటే ఆయన నిన్న మిస్ చేసిండు. మరి ఈరోజు ఉందన్న అది ముచ్చట. ఇంకో అతను ఈ లక్ష్మణ్ అనేట అర్థం కాదు.
ఏమన్నా బెదిరింపులు గిట్ల ఇస్తారా డబ్బుల విషయంలో? బెదిరింపులు ఇట్లా భయ అన్నా?
ఈ లక్ష్మణ్ అంటే
డబ్బుల విషయంలో బెదిరింపుల గిట్ల ఏమన్నా ఇట్లా తను ఇంటి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితా?
ఏం మనకైతే చాలా అంటే అంతకుముందు సార్ కూడా అంటాడు మనం ఇన్ని చేసినాం డబ్బులు అని వాళ్ళ భార్యతో చెప్పిన, ఇన్ని చేసినా మనకు వచ్చేకాడ వస్తలేవు, ఇచ్చేకాడ మనం ఇవ్వాలి అని ఆలోచనతో ఉన్నాను.
ఓకే ఓకే.
అదే అన్న, అంతకుమించి మనకు ఇంకోటి ఏం గొడవ కాలే, ఇంకా వేరేం లేదు, ఏమైనా అర్థమవుతలే అన్న.
అదే ఈ వారం రోజుల నుంచి చెక్కలు కొడుతుంది, అసలు ఏంటి దీని మీద రివ్యూ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామని. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ ఉంటారన్న ఒకసారి న్యూస్ ద్వారా మనం ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం.
కాటారం అన్న.
మీకు నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసి మా అప్రోచ్ అవుతానా?
సరే, ఓకే అన్న.
ఓకే. ఇది మొత్తానికి అదే పోలీసు వాళ్ళు కంప్లీట్ చేసిరా అన్న మరి?
చేసాను, ఎఫ్ఐఆర్ కూడా అయిందన్న, ముగ్గురు వినా. లక్ష్మణు, ఇంకో అతను ఈయన ధన్ సింగ్, ఈ ఎంపీపీ, వీళ్ళు ముగ్గురు. అదే ఈ లక్ష్మణే ఇబ్బంది చేస్తుండట. ఆయన 3 సంవత్సరాలు అవుతుంది, మనం 4 లక్షల రూపాయలు ఇవ్వాలి, కాగితాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఎప్పుడు పోయినా కూడా ఏదో సమాధానం చెప్తాడట. మొన్న కూడా సార్ కూడా ఎస్ఐ సార్ కూడా పిలిపించిండు, చెప్పిండు అన్న.
ఓకే. సరే సరే, ఓకే అన్న, మీ చేస్తా మీకు.
ఓ సరే అన్న.
ఏదో సివిల్ కాంట్రాక్టర్కి సంబంధించిన డబ్బుల విషయంలో లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల విషయంలో కొంచెం ఒడిదొడుకులు ఉన్నాయి. దానికి సంబంధించి కొంచెం పంచాయతీలు అవుతూ ఉన్నాయి. దాని మీద కొంచెం లొల్లు అవుతూ ఉన్నాయని చెప్పి అయితే వాళ్ళ బ్రదర్ చెప్తా ఉన్నారు, కుటుంబ సభ్యుడు చెప్తా ఉన్నాడు. ఏదేమైనా ఇతన్ని కిడ్నాపా లేదా మిస్సింగా ఏంటన్నది మాత్రం ఇక పోలీసు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఐఆర్ అయితే చేశారంట. ఏదేమైనా మిత్రులారా, నా G news global చూసే మిత్రులు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ మీరు ప్రత్యేకించి ఇతని ఆచూకీ కనుక మీకు కనబడినట్టయితే మీరు ఈ నెంబర్లకు మీరు కాల్ చేయరు. అదేవిధంగా నా నెంబర్ కూడా ఇస్తాను నేను. నా నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తా ఉన్నా. ఇతను ఒకవేళ ఎక్కడైనా కనబడినా కానీ మీరు నా నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. కాల్ చేసి ఇతని ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది కాంట్రాక్టర్లకు సంబంధించిన ఏదో పంచాయతీ ఉన్నదట, దాని మీద కొంచెం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లెక్కల కాడ తేడా వస్తూ ఉన్నది, డబ్బులు ఇచ్చే దగ్గర కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పి ఒక వాళ్ళు తెలిసిన కుటుంబ సభ్యుడు మనకు చెప్తా ఉన్నాడు. ఏదేమైనా వ్యక్తి దొరకాలే, దొరికితే మనకు కొంచెం సంతోషమే. ఓకే, ఈ కాటారం సంబంధించిన ఈ సబ్ డివిజన్లో ఇది వారం రోజుల నుంచి హైలైట్ అవుతుంది. నేను ప్రతిరోజు చూస్తూ ఉన్నా. ఏంటి దీని మీద అసలు విచారణ చేసే ప్రయత్నం చేద్దాం అనుకున్నా, ఈరోజు పెట్టడం జరిగింది ఇది.